హాయ్ అండి, ఈరోజు నేను Fruit custard తయారు చేయబోతున్నాను. అందుకోసమని ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను. అర లీటర్ పాలని ఒక గిన్నెలో పోసుకొని పాలు బాగా ఒక పొంగు వచ్చేంత వరకు సిమ్లో ఉంచుకొని, గ్యాస్ని సిమ్లో ఉంచుకొని మరిగించుకోవాలి. దాంట్లో తగినంత చక్కెర వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇందులో రెండు యాలక్కాయలను తీసుకుందాం. యాలక్కాయలని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుందాం. మీ దగ్గర పౌడర్ ఉంటే మీరు పౌడర్ యూజ్ చేసుకోవచ్చు. నేను రెండు యాలక్కాయలను తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఈ దంచుకున్న యాలక్కాయల్ని మనం పాలల్లో వేసుకుందాం. పాలల్లో వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. విడిగా ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో కొంచెం పాలు వేసుకొని పాలల్లో ఒక రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని స్పూన్తో బాగా కస్టర్డ్ పౌడర్ పాలల్లో మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్నటువంటి పాలను మనం మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకుందాము. ఈ కస్టర్డ్ పాలు వేసిన తర్వాత మనం తిప్పుతూ ఉండాలండి, లేదంటే కస్టర్డు గడ్డగట్టేస్తుంది, అడుగంటిపోతుంది. అందుకోసం అనేసి మనం కలుపుతూ ఉండాలి. చూసారా, చే వేసిన కాసేపట్లోనే మనకు థిక్నెస్ స్ట్రక్చర్ వచ్చేసింది. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ మనం ఇలాగే కలుపుకుందాము. సిమ్లో ఉంచుకునే చేయాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా చేసుకున్న దాన్ని మనం ఒక అరగంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక స్పూన్ సబ్జా గింజలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకుందాం. మనకు నచ్చిన ఫ్రూట్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఈ ఫ్రిడ్జ్లోంచి ఒకసారి మన కస్టర్డ్ని బయటకు తీద్దాం. చూసారా, మన కస్టర్డు గడ్డలాగా అయిపోయింది, ఐస్ క్రీమ్ లాగా.
ఇప్పుడు దీన్ని మనం ఒకసారి మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకుందాము. మనకు ఐస్ క్రీమ్ లాగా కావాలంటే ఇలాగే మిక్స్ చేసుకోవచ్చు. లేదు కొంచెం వాటరీగా కావాలి అని అంటే మనం కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ మిక్స్ చేశాను. మనకు నచ్చిన ఫ్రూట్స్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్లో వేసుకుందాం. అలాగే ముందుగా నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుందాం. అంతేనండి, మన yummy yummy fruit custard ready. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.